G plus two building interior చూద్దాం మనం. హాల్లో చూసారా ఎంత అందంగా డార్క్ బ్రౌన్ మరియు వైట్ కలర్తో వుడ్ వర్క్ అనేది ఎంత ఎక్సలెంట్గా, ఎంత అట్రాక్టివ్గా ఉంది. ఇది టీవీ యూనిట్. హాల్ చూసాం మనం. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా సేమ్ కలర్స్ అప్లై చేశారు. Spacious first bedroom with attached washroom. Second bedroom second బెడ్రూమ్లో కూడా సేమ్ కలర్స్ అప్లై చేశారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ చూస్తూ ఉన్నారు మీరు. సేమ్ కలర్స్ డైనింగ్ ఏరియాలో కూడా అప్లై చేశారు. సిక్స్ చైర్స్ డైనింగ్ సెట్ అనేది ఇక్కడ సరిపోతుంది. డైనింగ్ ఏరియా కిచెన్లోకి వచ్చేటప్పటికి కలర్స్ మార్చారు. డార్క్ పింక్ మరియు వైట్ కలర్ ఇచ్చారు కిచెన్లో. వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా. చూశారు కదా, గుణదలలో G plus two east face building with lift, four car పార్కింగ్స్తో సేల్కుంది. Any enquiry call me. Nooruddin Real Estate and Developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ, రామకృష్ణ junction, Visakhapatnam. Thank you.